Bharat Mata key!
Sitaram Yechury గారు ఒక లౌకికవాది, అంతకంటే ఎక్కువ ఒక మానవతావాది. దానికి తోడు ఆయన ఒక మేధావి. ఒక్కసారి కలిసినా ఆయనను మర్చిపోలేము. పార్లమెంటులో ఆయన చేసిన ప్రసంగాలైతేనేమి, వాస్తవాలను డేటాలతో సహా ఆయన చేసిన వాదనలైతేనేమి మర్చిపోలేము. ఆయనకి ఉన్నత పార్లమెంటేరియన్ అవార్డు కూడా వచ్చింది. ఆయన ఆలోచనలు, ఆయన రాసిన ఆర్టికల్స్ కూడా ఏదైనా ఒకసారి చదివినా అది అలాగే గుర్తుండిపోయేటట్టు ఉంటుంది. ఏచూరి గారికి కాంగ్రెస్ పార్టీకి ఉన్న బంధం ఏనాటిదో. 2004 యూపీఏ ఏర్పాటులో ఏచూరి గారి పాత్ర కీలకం. ఆ తర్వాత కూడా ఆ ప్రభుత్వం నిలబడ్డానికి ఆయన చేసిన కృషి, మిగతా పార్టీలతో వచ్చిన విభేదాలైతేనేమి, చర్చలు జరపడం అయితేనేమి ఆయన పాత్ర కీలకం. ఇప్పుడున్న ఇండియా బ్లాక్కు కూడా ఏచూరి గారు ఎంతగానో కృషి చేశారు. ఆయన పాత్ర చాలా కీలకం. ఏచూరి గారిని కోల్పోవడం ఒక్క వామపక్షాలకే కాదు, కాంగ్రెస్ పార్టీకి కూడా తీరని లోటు. రాహుల్ గాంధీ గారు ఏచూరి గారు వెళ్ళిపోయినప్పుడు అన్న మాటలు ఆయన గురించి, he is the protector of the idea of India who has a deep understanding of our country అని ఎంతో అద్భుతంగా వెరీ బ్యూటిఫుల్లీ సెడ్. రాజశేఖర రెడ్డి గారికి కూడా ఏచూరి గారంటే అపారమైన గౌరవం, ఎంతో గొప్పగా చెప్పేవారు. ఆయనను కలిసినప్పుడల్లా కూడా ఒక మార్క్ మిగిలిపోయేది. ఏచూరి గారు మన దేశంలో ప్రజాస్వామ్యం నిలబడాలి అంటే ఒక లౌకిక ప్రభుత్వం అవసరము అని నమ్మినవారు. బీజేపీ మీద ఆయన చేసిన పోరాటం మాకు కూడా ఆదర్శమే. ఈ రోజుల్లో వ్యాపారాల కోసం, మనుగడ కోసం, స్వార్థం కోసం at the drop of a hat పార్టీలు మారే నేటి కాలంలో ఏచూరి గారు మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు నమ్మిన సిద్ధాంతం కోసం, ప్రజల కోసం, వాళ్ళ హక్కుల కోసం చేసిన రాజకీయ ప్రస్థానం, ఆయన వ్యక్తిత్వం ఈ తరానికే కాదు, రాబోయే ఎన్నో తరాలకు ఒక ఇన్స్పిరేషన్. విలువలు, మనుషులే ముఖ్యం తప్ప పార్టీలు, పదవులు, పైసలు, పవర్ ముఖ్యం కాదు అని చాటి చెప్పిన మహానేత ఏచూరి గారు విశిష్ట వ్యక్తిత్వం. ఆయనకు కాంగ్రెస్ పార్టీ ఘన నివాళులు అర్పిస్తుంది. Thank you.